కామారెడ్డి జిల్లా బిచ్కుంద బస్టాండ్లో మహిళల మెడలో నుండి వరుసగా బంగారంను దొంగిలిస్తున్న మహిళను బిచ్కుంద పోలీసులు పట్టుకున్నారు. కర్ణాటక రాష్ట్రం ఔరాద్ నుండి శాంతాబాయి మధుకర్ కాంబ్లే అనే మహిళ రద్దీగా ఉండే బస్సులను టార్గెట్ చేసుకుని మహిళల మెడలో నుండి బంగారంను దొంగిలిస్తున్న మహిళను బిచ్కుంద పోలీసులు పట్టుకొని ఆమె దగ్గర నుండి దొంగిలించిన ఐదు తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకుని ఆమెపై పోలీసులు కేసు నమోదు చేశారు.
ఆ, మళ్ళీ నువ్వే పెట్టుకున్నావు, నువ్వే అందులో పెట్టినావు అనుకో. కాంబ్లే శాంతాబాయి అలియాస్ అరుణాబాయి అలియాస్ బబితాబాయి అను లేడీ కమలాపూర్ గ్రామము, ఔరాద్ తాలూకా, కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఆ, లేడీ గత ఆరు నెలల నుంచి వివిధ సందర్భాల్లో నాలుగు సార్లు బిచ్కుందలో ఆ, బిచ్కుంద గ్రా గ్రామ మండల హెడ్ క్వార్టర్లో ఉన్న బుధవారం ఏదైతే సంత జరుగుతుందో ఆ రోజు రద్దీగా ఉంటుందని తెలుసుకుని ఆ రోజు వచ్చేసి నాలుగు సార్లు బస్సులో బస్ స్టాండ్లో రద్దీగా ఉన్న సమయంలో బస్సు ఎక్కే వాళ్ళ ఆడవాళ్ళ దగ్గర ఓల్డ్ లేడీస్ను టార్గెట్ చేసుకొని వాళ్ళ దగ్గర గుండ్లు కొట్టేయడం జరిగింది. గుండ్లు తెంపుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇంత ఈమె పైన ఇంతకుముందు వివిధ ఆ, ప్రాంతాలలో పాత కేసులు కూడా ఉన్నాయి. సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాలు వెరిఫై చేసిన తర్వాత మా ఐడి పార్టీ కానిస్టేబుల్ అయిన నదీం అండ్ పాండు, ఆ, బిచ్కుంద ఎస్ఐ గారు వీళ్ళందరూ ఎఫర్ట్స్ పెట్టేసి ఈమెను పట్టుకోవడం జరిగింది. ఈమె దగ్గర నుంచి ఆ, ఐదు తులాల ఇంటాక్ట్ ప్రాపర్టీ, ఆమె ఏదైతే దొంగిలించిందో అట్టి ప్రాపర్టీ ఐదు తులాల గోల్డ్ ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. ఈమెను.